ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని దీన్ని దీంట్లో ఎవరి గురించి కాదు. నేను చెప్పాలనుకున్నా మా మన ఛానల్ పేరు అది ఉంది కాబట్టి నేను దాని మీద చెప్పిన. నాకు ఇంత సీరియస్గా వీడియో వస్తుంది అనుకోలే, చాలా సీరియస్గా వీడియో వచ్చింది. కంపల్సరీ చూడండి. Okay, hi friends, welcome to my YouTube channel Autojohnny one two three. నేను మీ లింగం. మన వీడియో కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆటో డ్రైవర్స్. ఎందుకు ఆటో డ్రైవర్స్ అని అంటే నేను సమాధానం ఇస్తాను. ఈరోజు మన ఛానల్ నేమ్ వచ్చేసి Autojohnny one two three కదా, దానిపైన మా టీంలో ఒక ఆయన మా టీంలో ఒక ఆయన అన్న మన ఛానల్ నేమ్ ఆటో డ్రైవర్ ఉంది కదా, ఒకసారి వాళ్ళవి కూడా చెప్పన్నా, వాళ్ళ గురించి కూడా ఒక వీడియో చేయన్నా అని అంటే చేద్దాం రా అని చెప్పి ఇప్పుడు నేను వీడియో మీ ముందుకు వచ్చిన. వాళ్ళ గురించి కూడా మీ ముందు చెప్దామని చెప్తున్నా, కొంచెం ఆదరించండి ప్లీజ్. నేను చెప్తున్నా, వీడియో చివరి వరకు చూస్తలేరు ఫ్రెండ్స్, కొంచెం చివరి వరకు చూడండి, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. చిన్న స్థాయి నుంచి ఎదగాలనుకుంటున్నా, నేను నిజాయితీగా ఎదగాలనుకుంటున్నా, స్వచ్ఛందంగా సబ్స్క్రైబర్స్ కావాలి మనకి, స్వచ్ఛందంగా ఎదగాలనుకుంటున్నా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఎదుగుతా. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దాం. ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ అంటే ముగ్గురు అంటే మూడు అంటే ముగ్గురు ఉంటారు. ఒకటి కష్టపడడం, ఒకటి షార్ట్ టైంలో ఎదగడం, ఒకడు మీడియం ఉన్నదా ఆయనతో నాకే కావాలన్నాడు. ఇందులో ఏమవుతుంది, ఇప్పుడు కష్టపడి ఎదుగుతా అంటాం చూడు, ఫస్ట్ ఆయన గురించి తీసుకుందాం. ఈ కష్టపడి ఎదిగే ఆయన నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, వాళ్ళు నిజాయితీగా పది రూ ఇప్పుడు వాడికి పది రూపాయలు ఉంటే పది రూపాయలే తీసుకుంటాడు. ఇంకోటి ఆ పది రూపాయలే తీసుకుంటాడు. మళ్ళీ ఆయన రోజు ఇంటికి ఆటో నడిస్తేనే పూట గడుస్తుంది. కొంతమందికి నిజంగా చెప్పాలంటే ఆటో నడిస్తేనే పూట గడుస్తుంది. ఈ రోజుల్లో మరీ ఆటోలు అనేది నడుస్తు లేవు.
ఒకటే మార్గం, కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి. మళ్ళీ చెప్తాను, కష్టానికి కొలమానం లేదు. నా కష్టం నీ కష్టం వేరు కాదు, కష్టం ఒకటే. అయిన.
లోకల్ అంటే ఈ లోకల్ అయితే నడుస్తలేవు. సిటీలో ఓలా ఊబర్ ఉందా, ర్యాపిడో, వాళ్ళది కూడా అన్యాయం ఫుల్ అయిపోయింది. ఆడ కూడా స్టార్ట్ అయిపోయింది ఫోన్ చేయడం. ఇప్పుడు ర్యాపిడో పడ్డది మాకోటి, ఆర్డర్ పడ్డది, తీసుకున్నాడు, లేపిండు, లొకేషన్ పోయిండు. వినండి, నిజంగా చెప్తున్నా, ఇది షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. నేను నిజం చెప్తున్నా, చేస్తున్నా. ఆ లొకేషన్కి వెళ్ళిండు, తీసుకున్నాడు, ఆయన లోపల ఉంటాడు, వస్తా పది నిమిషాలు టైం పడుతుంది అంటాడు. ఆయన ఏం చేస్తాడు, నేను ఇట్లా నీకు డబ్బులు వేస్తా, నువ్వు డబ్బులు తీసుకో, వేరే వాళ్ళు వస్తారు, నీ అమౌంట్ ఎంత ఉందో నువ్వు కట్ చేసుకొని మిగతా డబ్బులు వాళ్ళకు ట్రాన్స్ఫర్ చేయంటాడు. ఎందుకంటే నేను రావట్లేదు, బుక్ చేసినా రావట్లేదు అని చెప్తాను. జరిగింది చెప్తున్నా, నిజంగా నాకు జరిగింది చెప్తున్నా. నేను ఆటో డ్రైవర్, నేను కూడా ఆటో డ్రైవర్ నుంచే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. నాకు అనిపించి ఈడేమవుతుంది, డబ్బులు ఇది చేస్తాడు, మెసేజ్ వస్తుంది, అంత వస్తుంది. వీడు చూసుకోడు, అత్ర మాత్రం కదా అమౌంట్ వచ్చినాయా రాలేవా అని అస్సలు చూసుకోడు. ఇది నిజంగా ఆటో డ్రైవర్ హుషారు హుషారు అంటారు కదా. ఇక చూడు ఇప్పుడు కొంతమంది, అందరు కాదు కొంతమంది, ఇక చూడు చూసుకోడు, నీకు త్రీ థౌజండ్ పంపించిన, నీ కిరాయి ఎంత ఉంది, ఫైవ్ హండ్రెడ్ ఎంతో తీసుకొని, ఇప్పుడు నీకు ఆర్డర్ ఎంత పడ్డా త్రీ హండ్రెడ్ పడ్డా కదా, ఫైవ్ హండ్రెడ్ తీసుకో, ఫైవ్ హండ్రెడ్ తీసుకొని మిగతా డబ్బులు వాళ్ళకి ఇచ్చే అంటారు. ఇచ్చే అంటే ఏం చేస్తాడు వీడు, ఈ ఎడ్డి కొంతమంది, ఎడ్డి ఎడ్డి కొడుకులు కొంతమంది, వాడు ఏం చేస్తాడు, చూసుకోకుండా డబ్బులు వచ్చినా రాలేవని చూసుకోలేడు. దాని మనీ మూడు వేలకి వెళ్ళి ఇరవై ఐదు వందలు ఈ ఉన్న ఫోన్ నెంబర్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఫోన్ నెంబర్ కూడా ఇయ్యడు, స్కానర్ పంపిస్తాడు, ఆ స్కానర్కు వాట్సాప్ చేస్తాడు. వాట్సాప్ చేసి వాట్సాప్ చేసినాక వీళ్ళు వస్తారు, దించేస్తారు లొకేషన్ దగ్గర, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే సాయంత్రం వరకు నడిపిస్తారు నడిపిస్తారు అంతా అయిపోయినాక అమౌంట్ ఎంత ఉందని ఫోన్పేలో చెక్ చేయడానికి ఫోన్ తీసి చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి వాని ఫోన్లో డబ్బులు ఉండవు.
మెసేజ్ వస్తుంది, యాజ్ it is amount పడ్డట్లా. ఇది చేసిన తప్పది. మెసేజ్ రాగానే అమౌంట్ చెక్ చేసుకుంటే తెలిసిపోయేది. రాదు మెసేజ్ రాదు, అయ్యో దేవుడా అని ఏడుస్తాడు. అయ్యో దేవుడా అని నెత్తికి చేయి పెడితే నువ్వు ఫస్ట్ చేసినావు తప్పు. మెసేజ్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే నువ్వు చూసుకోవాలి నీ దాంట్లో, అది తప్పు నీది. ఇప్పుడు నువ్వు వచ్చిన ఏమని పడేస్తాడు, నిజాయితీగా లేరు. ఇప్పుడు ఈ ఉన్న జనరేషన్లో నిజాయితీ ఎవరు లేరు. నువ్వు డబ్బియ్యు, నీ దిక్కు మాట్లాడతాడు కూడా అవతల మాట్లాడతాడు బరాబర్. నువ్వు డబ్బియ్యు, నీ దిక్కు మాట్లాడతాడు కూడా అవతల మాట్లాడతాడు. నిజం చెప్తున్నా వినుండి, సీరియస్గా నిజం చెప్తున్నా, నేను సీరియస్గా చెప్తున్నా. ఈరోజు ఇప్పుడు ఇది ఈ రోజుల్లో డబ్బుడు అమ్ముడు పోయే జనరేషన్ వచ్చింది.
నీ బాధేంటో నాకు అర్థం కావట్లేదు.
ప్రాబ్లమ్స్ అన్నీ అలాగే వదిలేసానా? ఆన్సర్ షీట్ బ్లాంక్ వదిలేసి ఎగ్జామినేషన్ హాల్ నుంచి వచ్చేసినట్టుంది.
డబ్బుకు డబ్బుకు అమ్ముడు పోయే జనరేషన్ వచ్చింది. నిజం చెప్తున్నా, మీరు వినండి ఫ్రెండ్స్. డబ్బుకు అమ్ముడు పోయే జనరేషన్ వచ్చింది కాబట్టి నేను ఆటో డ్రైవర్ టాపిక్ తీసుకున్నా. ఆటో డ్రైవర్ కూడా చాలా ఇబ్బంది, అంటే తీసుకెళ్ళడం, వాళ్ళని మోసం చేయడం. ఇది ఇంకోటి షార్ట్ టైంలో ఎదుగుతానంటాడు చూడు, వాడు ఏం చేస్తాడు, లంగా పని ఏదో ఒక పని చేస్తాడు, ఎదుగుతాడు, పోతాడు, అన్నీ చేస్తాడు. లాస్ట్కి ఏం చేస్తాడు, ఆ ఆటోని మర్చిపోయి మూలకు పెడతాడు. మూలకు పెట్టినాక నాకు పైసలు వచ్చినాయని జల్సా చేస్తాడు, ఎంజాయ్ చేస్తాడు, ఫ్రెండ్స్ అంట వాళ్ళంట అంత ఫుల్
నాకు బాగా దగ్గర ఉన్న వాళ్ళు దూరం అయ్యారు. కానీ ఏది జరిగినా ఏది మారినా ఇది చాలు ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవటానికి.
ఫుల్ ఎంజాయ్ చేసిన తర్వాత పైసలు అయిపోయాయి, పైసలు అయిపోయాయి. వీనింటి వచ్చి చూడు తిన్నిక తాగానికే వాడు వాడి బట్ అంత పైసలు అయిపోయినాయి. వాడు ఫోన్ చేస్తే లేపరు. వాడు నాకు ఐదు రూపాయలు కానీ పది రూపాయలు ఏమంటే పది రూపాయలు కూడా వేసే దిక్కుండదే, పది రూపాయలు వేసే దిక్కుండదు అని చెప్తున్నా. బాగా వినండి. జల్సా చేసిన పైసలు అయిపోయినాయి, వాళ్ళకి తినబెట్టిండు తాగబెట్టిండు, రోజు ఫుల్ ఎంజాయ్,
గతాన్ని పక్కన పెట్టి మీరు కొత్త జీవితాన్ని ఆరంభించడం అనేది చాలా ముఖ్యం. ఏది ఎక్కడి వరకు వెళుతుందో, ఎలా ముగుస్తుందో ఎవరికీ తెలియదు. నేను కొత్త జీవితాన్ని మొదలుపెట్టాను.
డాబా తినుడు తాగుడు ఎంజాయ్. డబ్బా అయిపోయా మనిషి పాయ్, ఏమాయ్ డబ్బా అయిపోయా మనిషి పాయ్.
ఏ అమ్మ ఇదే వాడు షార్ట్ టైంలో ఎదిగిండు. అవేమనే పైసలు ఆడిదేకొచ్చిన పైసలు ఆడిదేకే పాయ్. కష్టపడి ఉన్నాడు ఆయన, పైసలు పోయినాయా ఫోన్పేలా? పైసలు పోయినాయా వానికి? అదే క్షణం మళ్ళా అక్కడి నుంచి సేమ్ ఇరవై ఐదు వందల కిరాయి వచ్చింది. ఇరవై ఐదు వందల కిరాయి వచ్చింది. ఐదు వందల డీజిల్ వేసుకున్నాడు, రెండు వేలు మిగిలిండు. మళ్ళా దేవుడు అనేటోడు వానికి ఏమి, వాడికి ఎట్లా మళ్ళీ ఏ ఇప్పుడు ఈ రూట్లో లాస్ అయిపోయింది, ఈ రూట్లో తెచ్చి ఇచ్చిండు. కష్టపడ్డానికి, కష్టం చేసేటోనికి ఎక్కడి నుంచైనా వస్తాయి, లేట్ అయినా సరే వస్తాయి. నిజం. అంత నాదే అంత నాదే అన్న అన్న అనుకో, అంత వానికే, కానీ అంతమైపోతాడు అంతే. అంత నాదే అంటాడు, అంతమైపోతాడు. సీరియస్గా చెప్తున్నా వీడియో. నిజంగా నేను ఇంత సీరియస్నెస్ ఇంత సీరియస్గా వస్తా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. నాకు జరుగుతున్న జరిగింది నేను మీ ముందు పెడుతున్నా. మీరు అందరూ నిజంగా వినుండి, చూడండి, వీడియో మొత్తం చూడాలి కంపల్సరీ. నేను జరగబోయే చెప్ జరుగుతుంది చెప్తున్నా. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పినట్లు బరాబర్ జరుగుతున్నది. ఆయన చెప్పినట్లు ప్రతిదీ అయింది. అంతా మర్చిపోతున్నారు. మంచి చెడు అనేది లేదు ఈ ప్రపంచం మీద. ఒక్కటే డబ్బు. ఏంది డబ్బు? డబ్బు ఉంటే వాల్యూ, డబ్బు లేకపోతే వాల్యూ లేదు. డబ్బు లేకపోతే నువ్వెవాడు, నేను ఎవడు? డబ్బు ఉన్నంతసేపు అన్న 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 పోదాం అన్న. ఎక్కడ పోతున్నాం సమాజం, ఏడిపోతున్నది దేశం? మీరు నిజం చెప్తున్నా, మీరు కామెంట్ చేయండి, తెలుసు మీకు నిజం. నన్ను నా మాటలు నచ్చినట్లుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు నిజంగా చెప్తున్నా, నేను చెప్పాలనుకుంటున్నా, ఒక ఆటో డ్రైవర్ కష్టం కూడా అంత ఉంది ఇందులో. నేను ఆటో డ్రైవర్ ఎందుకు తీసుకొని చెప్తున్నా అంటే, ఇది వాడు ఎంత కష్టపడతాడో నిజాయితీ నిజా నిజాయితీ గురించి అనమాట. నిజాయితీగా బతికినోనికి ఏడవైనా పువ్వు ఉన్నది, అన్యాయంగా బతికినోనికి అప్పటి పూర్తిగా పువ్వు, ఆ తర్వాత లేదు ఇక వస్తులే వస్తులే. మార్పు మార్పు అనేది రావాలి. డబ్బు సరే, నువ్వు డబ్బే శాశ్వతం అనుకున్నావు అనుకో, లాస్ట్కి వస్తే నువ్వు డబ్బే అనుకుంటే వాడిని వీడిని దేకవు. నీకు నలుగురు మోయ నీకు నలుగురు నిన్ను నలుగురు మోయనీకి నన్ను కావాలి. డబ్బు మోయేటప్పుడు చేతబడి మోస్తుంది, బొంద కొట్టరు, జేసీబీ గుద్దవుతుంది. నిన్ను కప్పరు, జేసీబీ కప్పుతుంది.
స్నేహానికే విలువ మారింది నేడు, నీ మంచికి జరిగే ఎనలే.
చూసుకో మళ్ళా. ఎదుగు, నిజాయితీగా ఎదుగబ్బా. ఒకరిని పుట్టగొట్టి కాదు, నిజాయితీగా ఎదుగు, అందరు సపోర్ట్ చేస్తారు, అంతేగా. చెప్పాలనుకున్నా చెప్పినా. మీరు నన్ను ప్లీజ్ వీలైనంత మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటే నిన్న మీకు ఇక్కడన్నా ఇది రావాలని వీడియో చేసిన friends. Like, share, subscribe, bye. ఎవరు ఫీల్ కావద్దు, నేను కూడా ఎంత సీరియస్ అయితే అనుకోలేదు, ఎంత సీరియస్గా వీడియో చేస్తాను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. చాలా సీరియస్గా వచ్చింది నాకైతే. అంటే చెప్తుంటే చెప్తుంటే సీరియస్నెస్ వచ్చేసింది, కొన్ని మాటలు అట్లా వచ్చేసినాయి. ఓకేనా? ఎవరికి ఎవరు ఇది కావద్దు, అందరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి please. Bye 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 bye. Video అయిపోతుంది, బాయ్.